వనపర్తి జిల్లాలో ప్రజలపై అధిక భారం వేసిన మున్సిపాలిటీ చెత్త పన్ను సేకరణ తక్షణమే ఎత్తివేయాలని, పాత పద్ధతిలోని చెత్త సేకరించాలని అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణలు మాట్లాడుతూ చట్టంలో లేని వ్యవస్థను ప్రజలపై రుద్దడం నేరమని, ప్రజలు తమ ఇంటి ట్యాక్సులు కట్టే పన్నులోని అన్ని కలిపి ఉంటాయని అన్నారు. వనపర్తి మున్సిపాలిటీలో కొత్తగా చెత్త పన్ను వేయడం దారుణమని, గత సంవత్సరంగా ప్రజల మీద పెట్టిన ఈ భారాన్ని తొలగించాలని గద్వాల్ కౌన్సిల్ చేసిన తీర్మానాన్ని వనపర్తిలో కూడా చేసి అవసరమైతే మున్సిపాలిటీ ద్వారానే ఈ భారాన్ని భరించాలని నాయకులు తెలిపారు. ప్రజలకు క్షమాపణ చెప్పకున్నా సరేగాని ఈ భారాన్ని తొలగించాలని ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణ, రమేష్, నాయకులు బొడ్డుపల్లి సతీష్, ఆంజనేయులు, శివ తదితరులు పాల్గొన్నారు.
క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. ఆ పద్ధతుల్లో ఆ ప్రాంతంలో ఏదైతే చెత్త పన్ను సేకరణ ఉపసంహరించుకున్నారో అదే పద్ధతుల్లో ఇక్కడ కూడా చెత్త పన్ను సేకరణ అనేది ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా ఆ చెత్త పన్నుకు సంబంధించినటువంటి అమౌంట్ను తిరిగి వాళ్లకు ఇంటి పన్నుల్లో కలపాలని చెప్పేసి ఈరోజు సిపిఐగా అఖిలపక్ష ఐక్య వేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సేకరణ గురించి గద్వాల పట్టణంలో పక్కన ఉన్న జిల్లా గద్వాలలో ఉపసంహరించుకున్నారు. అక్కడ ఉన్న ఎవరు చైర్మన్ గారు క్షమాపణ ప్రజలకు క్షమాపణ చెప్పి వద్దు మాకొద్దు పాత పద్ధతిలోనే చేస్తామని చెప్పడం వల్ల వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇక అలాగే వనపర్తిలో కూడా సేమ్ పాత పద్ధతిలోనే చెత్త సేకరణ చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే ప్రజలకు ఆల్రెడీ ట్యాక్స్ కడుతున్నారు, దానిలోనే ఉంటుంది కాబట్టి మళ్ళీ చెత్త పేరు మీద ఒక సంవత్సరం కారణంగా 2 సంవత్సరాల కారణంగా ప్రజలపై భారం పెడుతున్నారు. ఇది వద్దని చెప్పేది పక్కా జిల్లాలో వాళ్ళు క్షమాపణ కోరిండ్రు ప్రజలను. అలాగే వనపర్తిలో మీరు కోరుతారా లేదా తర్వాత సంగతి, కానీ చెత్త సేకరణ పన్ను అనేది ఆపాలని కోరుతున్నాము. పాత పద్ధతిలో.